Matrimonial dispute arise అయినట్లయితే ఎన్నో రకాల అలిగేషన్స్ చేయడం జరుగుతుంది. ఆ అలిగేషన్స్ను ప్రూవ్ చేయడం కోసం మరెన్నో రకాల ఎవిడెన్సెస్ను సబ్మిట్ చేయడం జరుగుతుంది. అయితే పార్ట్నర్కి వ్యతిరేకంగా ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా వారికి సంబంధించిన ఎవిడెన్స్ను సబ్మిట్ చేయడం కోసం వారి ఫోన్నే మొదటగా తీసుకోవడం జరుగుతుంది. అందులోని call history, WhatsApp chat, social media activity మరియు వారి ఫోన్కి సంబంధించిన ఇతర డేటాను తీసుకొని కోర్టులో వారికి వ్యతిరేకంగా ఎవిడెన్స్గా ఫైల్ చేయడానికి చూస్తూ ఉన్నారు. అయితే భార్యాభర్తలను చూసుకున్నట్లయితే వారి పార్ట్నర్కి ఎగ్నెస్ట్గా ఎవిడెన్స్ను ప్రూవ్ చేయడం కోసం వారు వారి యొక్క కాన్ఫిడెన్షియల్ ఎవిడెన్సెస్ని కూడా కోర్టులో ఫైల్ చేస్తూ ఉన్నారు. సో అయితే మొదటగా మనం గుర్తించవలసింది ఏమిటి అంటే, మనం ఏ ఎవిడెన్స్ మీద అయితే డిపెండ్ అయి ఉన్నామో, మనం ఏ ఎవిడెన్స్ని అయితే మన పార్ట్నర్కి ఎగ్నెస్ట్గా ప్రూవ్ చేయడానికి కోర్టులో సబ్మిట్ చేయడానికి చూస్తున్నామో ఆ ఎవిడెన్స్ని కోర్టు యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనే మినిమం నాలెడ్జ్ కూడా మనకు ఉండాలి. అదేవిధంగా ఈ ఎవిడెన్స్ను సబ్మిట్ చేయగలమా లేదా అనే మినిమం అవేర్నెస్ కూడా ఈ మధ్యకాలంలో ఈ పార్ట్నర్స్కి ఉంటే చాలా మంచిదని ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇంకో విధంగా చూసుకున్నట్లయితే మీరు మీ పార్ట్నర్కి సంబంధించి ఏ ఎవిడెన్స్ని అయితే కోర్టులో సబ్మిట్ చేస్తూ ఉన్నారో అది ఖచ్చితంగా as per the constitution, Indian constitution ప్రకారం చూసుకున్నట్లయితే వారి యొక్క రైట్ టు ప్రైవసీని దెబ్బతీసే విధంగా ఉండకూడదు అని రీసెంట్గా మనం మద్రాస్ హైకోర్టుని కూడా ఇచ్చిన జడ్జిమెంట్ని కూడా చూసుకోవచ్చు.